ఇక మనం ఆల్రెడీ వాంగ్చుక్ గురించి డీటెయిల్డ్గా ఒక వీడియో చేయడం జరిగింది. వాంగ్చుక్ గత కొద్ది రోజులుగా అక్కడ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. లదాఖ్ని వాతావరణ పరంగా రక్షించడం కోసం, అక్కడ ఉన్నటువంటి ప్రజల ప్రత్యేక హక్కుల కోసం ఆయన ప్రొటెస్ట్ చేస్తూ ఉన్నాడు. అట్ the same time ఇది one side of the coin. Other side of the coin ఏంటంటే చైనానుకూల విధంగా లద్దాఖ్లో పరిస్థితులు ఏర్పాటు చేయాలి అనేలాగా ఆయన డిమాండ్స్ కనిపిస్తూ ఉన్నాయి. రాజ్యాంగంలో ఉన్నటువంటి కొన్ని ప్రత్యేక హక్కులు ఆ లద్దాఖ్ ప్రాంతానికి కల్పిస్తే, ప్రత్యేక రాష్ట్ర హోదా ఇస్తే తద్వారా మేమందరం బాగుంటామని చెప్పేసి ఆయన కోరుకుంటా ఉన్నాడు. అది సున్నితమైన ప్రాంతం కాబట్టి లేహ్, కార్గిల్ వంటి సున్నితమైన ప్రాంతం. కార్గిల్లో ఎక్కువగా ముస్లిమ్స్ ఉంటారు, లేహ్ ప్రాంతంలో ఎక్కువగా బౌద్ధులు, హిందువులు ఉంటారు. సో ఇటువంటి ఒక వ్యూహాత్మకమైనటువంటి ప్రాంతాలు, సున్నితమైన ప్రాంతాల్లో ప్రస్తుతం అది కేంద్రం అధీనంలో ఉంది, కేంద్రం అబ్జర్వేషన్లో ఉంది. అలాగే అదే లద్దాఖ్లో బోర్డర్ రోడ్ ఆర్గనైజేషన్ కానీ ఇతరత్ర ఎన్నో రకాలైనటువంటి మౌలిక సదుపాయాల కల్పన జరుగుతూ ఉంది. రోడ్లు, రవాణా సదుపాయాలు, సొరంగ మార్గాలు, టన్నెల్స్, బ్రిడ్జ్లు, ఇన్ని నిర్మాణాలు జరుగుతూ ఉన్నా కూడా లద్దాఖ్కి ఇంకేదో కావాలని ఈయన చేస్తున్నటువంటి ఈ నిరసన వెనుక ఏమున్నదో ఎవరికీ అర్థం కాని పరిస్థితి. అయితే కొంత మనం వ్యక్తపరిచే ప్రయత్నం చేసాం. ఆ లోగుట్టు పెరుమాళ్ళ కెరుక అనే విధంగా ఆ లోగుట్టును కొంతలో కొంత మనం బయటపెట్టే ప్రయత్నం చేసాం. ఎన్నికల ముందు ఇదంతా కూడా చేస్తున్నటువంటిది బీజేపీకి అగేనిస్ట్గా ఆడేటటువంటి ఒక నాటకంగానే అభివర్ణిస్తూ ఉన్నారు. అట్ the same time ఈయన ప్రాణాలకు కూడా ప్రమాదం పొంచి ఉంది. ఈయన ప్రాణాలని తీసివేయడానికో లేకపోతే ఈయన ప్రాణాలు కోల్పోవాలని ఎదురు చూస్తున్నటువంటి విపక్షాలు కావచ్చు, కొంతమంది శక్తులు ఎదురు చూస్తూ ఉన్నట్లుగా కూడా కొంత సమాచారం. చైనా నుంచి కూడా థ్రెట్ రావచ్చు. ఉదాహరణకి చైనా ఇటువంటి వారిని ఏమన్నా చేసిందనుకోండి, అది పెద్ద ఇష్యూ అవుతుంది అంతర్జాతీయంగా. కాబట్టి భారతదేశానికి అనుకూలంగా సహేతుకమైన నిరసనలు చేసేవారికి మద్దతుగా నిలవచ్చు. కానీ మళ్ళీ ఈ దేశాన్ని ఏదో ఒక ప్రాంతంలో ప్రత్యేకమైనటువంటి చట్టాలు కల్పించేలాగా చేసి ఆ ప్రాంతాన్ని భారతదేశం నుంచి ముక్కలు చేసేలాగా వ్యవహరించే విధానాలకి మాత్రం అనుకూలంగా మాట్లాడలేం. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి దీక్షల్ని మనం హర్షించలేం, వ్యతిరేకిస్తాం.